అందరికీ నమస్కారం. నేను మీ విజయదాస్. ఈరోజు మన టాపిక్ ఏంటంటే మొఘల్ సామ్రాజ్య విస్తరణ. అసలు మొఘలులు ఎవరు, వీరు మన భారతదేశ ఉపఖండాన్ని ఏ విధంగా పరిపాలించారు విషయాలను తెలుసుకుందాం. మొఘలులు క్రీస్తు శకం 1526 నుంచి క్రీస్తు శకం 1707 వరకు భారత ఉపఖండమైన ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, భారతదేశాన్ని పరిపాలించిన గొప్ప రాజవంశీయులుగా చెప్పుకోవచ్చు. మొఘల్ సామ్రాజ్యాన్ని పాలించిన చక్రవర్తులు మరియు వారి పాలనా కాలాన్ని మనం గమనించినట్లయితే బాబర్ క్రీస్తు శకం 1526 నుంచి 30 వరకు, హుమయూన్ క్రీస్తు శకం 1530 నుంచి 40 మరియు క్రీస్తు శకం 1555 నుంచి 56 సంవత్సరాల్లోను, షేర్షా క్రీస్తు శకం 1540 నుంచి 45 వరకు, అక్బర్ క్రీస్తు శకం 1556 నుంచి 1605 వరకు, జహంగీర్ క్రీస్తు శకం 1605 నుంచి 27 వరకు, షాజహాన్ క్రీస్తు శకం 1628 నుంచి 58 వరకు, చివరి పాలకుడైన ఔరంగజేబ్ క్రీస్తు శకం 1658 నుంచి క్రీస్తు శకం 1707 వరకు మన భారత ఉపఖండాన్ని పరిపాలించారు. మొఘల్ సామ్రాజ్య పాలకుల గురించి తెలుసుకునే ముందు అసలు మొఘలులు ఎవరు, వారు భారత ఉపఖండాన్ని ఏ విధంగా పరిపాలించారు, మొఘలులు ఏ ప్రాంతానికి చెందినవారు, ఏ దేశానికి చెందినవారు, మొఘల్ అంటే ఏమిటి, మంగోల్ అంటే ఏమిటి తెలుసుకుందాం. మధ్య ఆసియాలోని ఉజ్బెకిస్తాన్, మంగోలియా దేశాలకు చెందిన వారిని మొఘలులు అని చెప్పవచ్చు. మంగోల్ అనే పదానికి పర్షియా భాషలో సమానమైన పదం మొఘల్ అని అర్థం. మధ్య ఆసియాలోని చెంఘిజ్ ఖాన్ వంశీయులైన సంచార యుద్ధ వీరుల్ని మంగోలులు అని పిలిచేవారు. భారతదేశంలో మొఘల్ సామ్రాజ్యం క్రీస్తు శకం 1526 నుంచి క్రీస్తు శకం 1857 వరకు పరిపాలన కొనసాగింది. ఈ మొఘలులను గొప్ప మొఘలులు అని కూడా పిలిచేవారు. ఈ గొప్ప మొఘలులు మొఘల్ సామ్రాజ్యాన్ని క్రీస్తు శకం 1526 నుంచి 1707 వరకు పరిపాలించారు. క్రీస్తు శకం 1707 నుంచి క్రీస్తు శకం 1857 వరకు మొదటి బహదూర్ షా మరియు రెండవ బహదూర్ షాలు తమ పరిపాలనను కొనసాగించారు అని చెప్పవచ్చు. మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించిన గొప్ప మొఘల్ చక్రవర్తులు బాబర్, హుమయూన్, అక్బర్, జహంగీర్, షాజహాన్ మరియు ఔరంగజేబులుగా చెప్పవచ్చు. బాబర్, హుమయూన్ తర్వాత షేర్షా కూడా మొఘల్ సామ్రాజ్యాన్ని పరిపాలించారు. ఇతని వారసులు దాదాపు 15 సంవత్సరములు భారత ఉపఖండాన్ని పరిపాలించడం జరిగింది. క్రీస్తు శకం 1540 నుంచి క్రీస్తు శకం 1555 వరకు మొఘలాయులలో వీరు పరిపాలన చేయడం జరిగింది. బాబర్, హుమయూన్, షేర్షా వారసులు. అక్బర్, అక్బర్ కుమారుడు జహంగీర్, జహంగీర్ కుమారుడు షాజహాన్, షాజహాన్ కుమారుడైన ఔరంగజేబు వీరు క్రీస్తు శకం 1526 నుంచి క్రీస్తు శకం 1707 వరకు మొఘల్ సామ్రాజ్యాన్ని పాలించారు. భారతదేశంలో మొట్టమొదటి మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు బాబర్. బాబర్ పూర్తి పేరు జహీరుద్దీన్ మొహమ్మద్ బాబర్. టర్కీ అమీర్ల ప్రకారం బాబర్ అంటే సింహం అని అర్థం. ఇతని కింద పనిచేసే సైనికులు జహీరుద్దీన్కు బాబర్ అనే బిరుదును ఇచ్చారు. బాబర్ క్రీస్తు శకం 1483వ సంవత్సరం ఫిబ్రవరిలో మధ్య ఆసియాలోని ఫర్గానాలో జన్మించడం జరిగింది.
బాబర్ యొక్క తండ్రి పేరు ఉమర్ షేక్ మీర్జా. బాబర్ యొక్క తల్లి పేరు కుతులక్ నిగర్. బాబర్ తండ్రి తైమూర్ వంశానికి చెందినవారు. బాబర్ తల్లి మంగోల్ నాయకుడైన చంగీజ్ ఖాన్ వంశానికి చెందినవారు. బాబర్ చాగతాయ్ తెగకు చెందినవారుగా చెప్పవచ్చు. బాబర్ తన 11వ సంవత్సరపు వయస్సులో తండ్రి మరణించడంతో క్రీస్తు శకం 1494వ సంవత్సరంలో ఫర్గానాకు రాజయ్యారు. బాబర్ సంస్థానమైనటువంటి ఫర్గానాపై కొంతమంది దాయాదులు తిరుగుబాటు చేసి రాజ్యాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. దాంతో బాబర్ రాజ్యాన్ని కోల్పోవడం జరుగుతుంది. కొంతకాలం తర్వాత క్రీస్తు శకం 1504వ సంవత్సరంలో బాబర్ కాబూల్ పై దాడి చేసి కాబూల్ను స్వాధీనం చేసుకున్నారు. కాబూల్ను ఆక్రమించి అక్కడ ఒక స్వతంత్రమైన రాజ్యాన్ని స్థాపించారు. తిరిగి బాబర్ క్రీస్తు శకం 1519లో భారతదేశంలోని బీరా ప్రాంతంపై దాడి చేస్తారు. ఈ యుద్ధంలో మొదటిసారిగా బాబర్ గన్ పౌడర్ను వినియోగించడం జరిగింది. తర్వాత క్రీస్తు శకం 1522లో కాందహార్ను కూడా ఆక్రమించారు. అదే సమయంలో భారతదేశంలో లోడి వంశం ఢిల్లీ సింహాసనాన్ని పరిపాలిస్తుంది. లోడి వంశంలో చిట్ట చివరి అధ్యక్షుడు ఇబ్రహీం లోడి అని చరిత్ర చెబుతోంది. ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించడం కోసం పంజాబ్ పాలకుడు దౌలత్ ఖాన్ లోడి మరియు మేవార్ పాలకుడు రాణా సంగ్రామ్ సింహుడు ప్రయత్నాలు చేసేవారు. మరియు రాణా సంగ్రామ సింహుడు కూడా బాబర్ను భారతదేశంపై దండెత్తి రమ్మని ఆహ్వానం పలికారు. క్రీస్తు శకం 1526 ఏప్రిల్ 21న జరిగిన మొదటి పానిపట్టు యుద్ధం బాబర్ మరియు ఢిల్లీ చక్రవర్తి అయిన ఇబ్రహీం లోడికి మధ్య జరిగింది. ఈ యుద్ధంలో ఇబ్రహీం లోడి ఓడించబడి చంపబడ్డాడు. బాబర్ విజయంతో భారతదేశంలోని ఢిల్లీ సుల్తాన్లకు రాజధానిగా ఉన్న ఢిల్లీ, ఆగ్రాలను ఆక్రమించి మొఘలుల యొక్క అధికారాన్ని స్థాపించారు. బాబర్ మొదటి పానిపట్టు యుద్ధంలో విజయం సాధించడానికి ముఖ్య కారణం బాబర్ వాడిన ఫిరంగులు, తుపాకులు మరియు రుమి తులుగామా అని చెప్పవచ్చు. రుమి అంటే గొయ్యిగాను, తులుగామా అంటే అశ్వక దళం అని చెప్పవచ్చు. మొదటి పానిపట్టు యుద్ధం తర్వాత క్రీస్తు శకం 1527 సంవత్సరంలో బాబర్ను మరియు మేవర్ పాలకుడు రాజా సంగ్రహ సింహుడు మధ్య జరిగిన కాన్వా యుద్ధంలో బాబర్ విజయం సాధించారు. ఈ యుద్ధంలో బాబర్ సైన్యం చాలా తక్కువ కాబట్టి ప్రేమికులకు జిహాద్ చేయమని ఆదేశాలను జారీ చేస్తాడు. జిహాద్ అనగా పవిత్ర యుద్ధం. రాజా సంగ్రహ సింహుడిపై విజయం సాధిస్తాడు. ఈ యుద్ధం తర్వాత బాబర్ గాజీ అనే బిరుదును పొందుతారు. బాబర్ ఈ యుద్ధంలో విజయం పొంది పూర్తి ఆధిక్యత పొందిన తర్వాత ముస్లింలపై టంగా అనే పన్నును రద్దు చేయడం జరిగింది. క్రీస్తు శకం 1528లో బాబర్ మరియు మాల్వా పాలకుడు మెదీని రాయ్కు జరిగిన చందేరి యుద్ధంలో బాబర్ విజయం సాధించి చందేరి కోటను, మాల్వాను ఆక్రమిస్తారు. క్రీస్తు శకం 1529లో జరిగిన గోగ్రా యుద్ధంలో నుస్రత్ షా, మహమ్మద్ షా అను రాజులను ఓడించి బెంగాల్ను ఆక్రమించారు బాబర్. బాబర్ మరణం గురించి హుమయూన్ నామా పుస్తకంలో గుల్బదన్ బేగం పేర్కొన్నారు. బాబర్ రాసిన బాబర్ నామా అను ఆత్మకథను టర్కీ భాషలో రచించారు. దీన్ని తుజుక్ ఈ బాబరీ అని కూడా అంటారు. ఈ పుస్తకంలో హిందుస్థాన్ జనంతో నిండిన విశేషమైన ఉత్పత్తి కలిగిన చాలా విశాలమైన దేశం భారతదేశం, అద్భుత దేశం అంటూ బాబర్ వర్ణించాడు.
బాబర్ మస్నవి అనే పుస్తకాన్ని కూడా రచించారు. బాబర్ను స్వీయ చరిత్రం రారాజు అని కూడా పిలిచేవారు. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you, bye bye.